మంచిది. ఇక్కడ ఆదిమ సంఘంలో చాలా అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగించడం మనము ఈ లేఖనంలో మనం చదువుకున్న భాగంలో గమనిస్తూ ఉంటాం. మనము ఆది కాండము అపోస్తుల కార్యము మొదటి అధ్యాయంలో ఆదిమ సంఘము వారందరూ కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆత్మను కుమ్మరించినాడు. తర్వాత అద్భుతాలు సంఘంలో జరగడం ప్రారంభమైనాయి. అనేక ప్రజలు దేవుని వైపు త్రిప్పబడి ఉంటున్నారు. అనేక వేల సంఖ్యలో ప్రజలు దేవుని వైపు త్రిప్పబడి సంఘములో చేర్చబడి ఉన్నారు. ఆదిమ సంఘము 120 మందిగా ఉన్న ఆ సంఘము, పరిశుద్ధాత్మలో పుట్టిన ఆ సంఘము ఒక్కసారి వేల సంఖ్యలో విస్తరించడం జరిగింది. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. మనము ఆదిమ సంఘం గురించి మనము ఆలోచన చేస్తే అదొక బలమైన శక్తివంతమైన సంఘముగా అది ఆవిర్భవించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అయితే ఇక్కడ వాక్యంలో గమనిస్తా ఉంటే అద్భుతాలు జరుగుతా ఉన్నాయి, ప్రజలు మార్చబడతా ఉన్నారు. దాన్ని బట్టి శాస్త్రులు కానీ పరిసయ్యులు దాన్ని చూడలేక వాటన్నిటినీ చూసినప్పుడు ప్రజలందరూ దేవుని వైపు త్రిప్పబడుతున్నారని వాళ్ళు గమనించినప్పుడు చాలా ఆందోళన పడతా ఉంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
సాతానుకు ఎంత మాత్రము దేవుని కార్యాలు జరిగితే నెమ్మది ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
సమాధానం ఉండదు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆమేన్, హల్లెలూయా. దేవుడు బలమైన సంఘముగా ఈ సంఘమును కూడా ఇంకా దేవుడు సిద్ధపరచును గాక, అలాంటి ఆత్మతో నింపి నడిపించును గాక. దేవుని యొక్క వాక్యంలో వారిని పిలిచి, యోహానును మరి పేతురును పిలిచి వారి ద్వారా అద్భుతం జరిగింది. మందిరం దగ్గర కుంటివాడు స్వస్థత పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అయితే నేను కొంచెం స్పీడ్ గా మాట్లాడతాను, ఎందుకంటే టైం షార్ట్ ఉంది కాబట్టి స్పీడ్ గా మాట్లాడతాను, మీరు రిసీవ్ చేసుకోనండి. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అద్భుతం జరిగిన తర్వాత వీళ్ళు పేతురు యోహాన్ను అధికారులు, పెద్దలు, శాస్త్రులు యెరూషలేములో వారు కూడుకొని పిలిచి వారిని అడుగుతా ఉన్న ప్రశ్న ఏంటంటే, ఏ బలమును బట్టి, ఏ నామమును బట్టి కార్యములు మీరు చేస్తా ఉన్నారు? హల్లెలూయా. ఏ బలమును బట్టి, ఏ నామమును బట్టి కార్యాలు చేస్తున్నారు, అద్భుతాలు చేస్తా ఉన్నారు? వారు చెప్పిన విషయం ఏంటంటే, యేసు నామంలో మేము చేస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
ఈ రోజు ఆదిమ సంఘంలో మనము గమనించినట్లయితే ఏ బలము ద్వారా గొప్ప కార్యాలు సంఘంలో జరిగినాయి, ఆ సంఘము శక్తివంతమైన సంఘముగా ఉండడానికి, ఒక అసాధారణమైన సంఘముగా, ఒక బలమైన సంఘముగా ఆ సంఘము ఉండడానికి కారణం ఏంటి, ఏ బలము ద్వారా కార్యాలు దేవుడు జరిగించినాడు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా అపోస్తుల కార్యము 1వ అధ్యాయం 14 వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, వీరందరూ ఆదిమ సంఘంలో వారందరూ కలిసి ఏక మనసుతో ఎడతెగకుండా ప్రార్థన చేసినారని బైబిల్లో రాయబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ బలము ద్వారా అద్భుతాలు జరిగినాయి, ఏ బలము ద్వారా సంఘంలో గొప్ప కార్యాలు జరిగి అనేక ప్రజలు దేవుని వైపు త్రిప్పబడ్డారంటే, ఒక శక్తివంతమైన సంఘముగా ఏ విధంగా మార్చబడ్డదంటే, వాక్యంలో మనం గమనించినట్లయితే ప్రార్థనా బలం, మొట్టమొదటిగా ప్రార్థనా బలము ద్వారా దేవుని కార్యాలు ఆదిమ సంఘంలో జరిగి ఉంటున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
సంఘంలో కూడా, ఈ సంఘంలో కూడా దేవుడు అలాంటి కార్యాలు చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. అనేక వేల ప్రజల్ని దేవుని వైపు త్రిప్పడానికి దేవుడు ఒక శక్తివంతమైన సంఘముగా దేవుడు ఈ సంఘమును చేయునుగాక.
ఆమేన్.
అది ఎప్పుడు జరుగుతుందంటే ప్రార్థన బలము ద్వారా. ఆమేన్.
ఆమేన్.
సంఘం అంతా కలిసి ఆదిమ సంఘం ఏ విధంగా అయితే ఎడతెగకుండా ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారో అదే విధముగా సంఘమైన మీరు కూడా అందరూ కలిసి ఎడతెగకుండా పట్టుదలతో ఉపవాసం నుండి సంఘము కొరకు, ఆత్మల కొరకు, నశిస్తున్న ప్రజల కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు కూడా గొప్ప కార్యములు సంఘములో చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్తాం.
హల్లెలూయా.
ఏ బలము ద్వారా జరిగినాయండి? వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఏ బలము బట్టి, ఏ నామమును బట్టి మీరు కార్యాలు చేస్తా ఉన్నారు?
ప్రార్థన.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ బలమును బట్టి జరిగిందండి చెప్పండి? మొట్టమొదటిగా ప్రార్థన బలం. ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన ద్వారా కానిది ఏది లేదు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని వాక్యం చెప్తుంది, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ఆయన నామములో ఏది అడుగుతారో అది తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు.
నానా ఇస్తారు.
ఏకీభవించి అందరు సంఘం అంతా కలిసి ప్రార్థన చేస్తే, పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప ఉజ్జీవము ఈ ప్రాంతంలో ఈ సంఘం ద్వారా తీసుకొని రాగలడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఈ సంఘమును ఇంకా విస్తరింప చేయగలడు.
హల్లెలూయా. ఆమేన్.
ఈ రాష్ట్రంలోనే కాకుండా యుఏ అన్ని రాష్ట్రాలకు పరిచర్యను దేవుడు ఆయన విస్తరింప చేయగలడు.
ఆమేన్.
సంఘాలు ఎన్నో స్థాపించగలడు. అనేక వేల సంఖ్యలో ఆత్మలు దేవుని వద్దకు నడిపించగలడు. ఎప్పుడు జరుగుతుందంటే మనమందరము ఊరికేనే ఉంటే జరగదు, మనమందరము ఖాళీ ఉంటే జరగదు. సంఘం అంతా కలిసి ప్రార్థన చేస్తే ప్రార్థన బలము ద్వారానే కార్యాలు జరుగుతాయని దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.
జరుగుతాయి.
అపోస్తలుల కార్యం 4:31 వచనంలో వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటంతా కంపించెను. ఆమేన్. సంఘం ఎలాంటి ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ ప్రార్థన ఎంత పవర్ఫుల్ గా ఉందో చూడండి, ఎంత శక్తివంతమైన ప్రార్థన చేస్తున్నారు చూడండి, ఎంత పట్టుదలతో ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు ప్రార్థన చేస్తా ఉంటేనట వారు కూడున్న చోట అంతా కూడా కంపించింది, కదిలిపోయింది.
మేఘంతో.
ఆమేన్.
అలాంటి ప్రార్థన చేస్తేనే ఉద్యమం వస్తుందండి. వట్టి ప్రార్థనతో ఏ కార్యాలు జరగాయి. దేశాలు మార్చబడాలన్నా, ప్రజలు మార్చబడాలన్నా, దేవుని కార్యాలు జరగాలన్నా వట్టి ప్రార్థనతో ఏ కార్యములు జరగవు. కానీ సంఘమంతా కలిసి పట్టుదలతో ప్రార్థన చేస్తే, వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఆ స్థలమంతా కంపించింది.
మేఘం.
దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా. అలాంటి ప్రార్థన ఈ సంఘంలో మీరు చేయుదురు గాక. దేవుని కార్యాలు చూస్తాం అప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అపోస్తుల కార్యం 2:42లో వీరు అపోస్తుల బోధ ఎందును, ఆదిమ సంఘము అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకుండా నిలిచి ఉన్నారు. ఆమేన్. ఎడతెగకుండా అపోస్తుల బోధ యందు, తర్వాత రొట్టె విరుచుటయందు, సహవాసమందు, ప్రార్థన చేయుటయందు నిలిచి ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. కొన్ని రోజులు చేయడము మళ్ళీ మానేయడము కాదు. అందరం పట్టుదలతో ఏక మనసుతో ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు సంఘములో జరిగిస్తాడు. అపోస్తుల కార్యము 12వ అధ్యాయం 5వ వచనంలో పేతురు చెరసాలలో వేయబడ్డాడు. ఆ దినాల్లో సంఘము సువార్త ప్రకటిస్తున్నప్పుడు శ్రమలు ప్రారంభమైనాయి. హేరోదు రాజు సేవకులను, తర్వాత క్రైస్తవులను ఆయన చంపివేస్తా ఉన్నాడు, ఉరిదీస్తా ఉంటున్నాడు. పేతురును కూడా చెరసాలలో వేసినప్పుడు అప్పుడు సంఘం అందరు ఏం చేస్తా ఉన్నారంటే పేతురు కొరకు అందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు. అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు దూతను పంపించినాడు పేతురు దగ్గరికి. అన్ని తాళాలు వేయబడ్డాయి. అక్కడ సైనికులు కాపలు కాస్తా ఉంటున్నారు. కానీ దేవుని దూత వచ్చింది. పేతురు లెమ్ము అన్నప్పుడు, నడుము కట్టుకోమన్నప్పుడు, చెప్పులు వేసుకోమన్నప్పుడు ఆయన నడుచుకుంటూ బయటికి వెళ్ళినాడు. ఆయన అనుకుంటున్నాడు ఏంటంటే ఇది ఒక కల కావచ్చు, ఇది దర్శనం కావచ్చు అనుకుంటున్నాడు. కానీ నిజంగానే బయటకు వచ్చేసినాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆమేన్. హల్లెలూయా. ఇది ఏ విధంగా సాధ్యమైంది? అన్ని తాళాలు ఉన్నాయి కానీ బయటకు వచ్చేసింది. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
మన దేవుడికి ఏదైనా సాధ్యం, ఏదైనా చేయగలడు.
సాధ్యం.
దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
అది ఏ బలంతో జరుగుతుంది? ఎలాంటి బలంతో జరుగుతుంది? ప్రార్థన బలం, ప్రార్థన బలం.
బలం.
సంఘము అలాంటి ప్రార్థన చేసినప్పుడే దేవుని కార్యాలు మనం చూస్తాం. అలాంటి ప్రార్థన ఈ సంఘము చేయుదురుగాక. దేవుడు అప్పుడు గొప్ప కార్యములు ఆయన మన మధ్యలో జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. జాన్ హైడ్ అనే ఒక దైవజనుడు, మిషనరీ, ఆయన అమెరికా దేశం నుండి పంజాబ్ రాష్ట్రానికి 1892వ సంవత్సరంలో వచ్చినాడు. ఆయన భారం ఏంటంటే భారతదేశము రక్షింపబడాలి, ప్రజలు మార్చబడాలని ఆయన చేసిన ఒకటే పని. ఆయన భాష రాదు, ఆయన ఇంగ్లీషు మాట్లాడే వ్యక్తి. ఆయన పంజాబ్ రాష్ట్రానికి వచ్చిండు, అలా భాష రాదు. ఆయన ఒకటే పని చేస్తున్నాడు, ప్రతిరోజు రాత్రంతా కూడా భారతదేశం కొరకు, పంజాబ్ రాష్ట్రం కొరకు దేవావలను రక్షించు రక్షించు అని కన్నీళ్లు విడిచుచు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన ఎంత భారంతో ప్రార్థన చేసిందంటే రాత్రంతా కూడా ఒక్క క్షణము కూడా కన్నీళ్లు కార్చకుండా ఆపివేయకుండా ఆయన రాత్రంతా కన్నీళ్లు విడుస్తూ అట్లా ప్రార్థన చేయటం ద్వారా అనేకులు దేవుని రక్షణ మార్గంలోనికి వచ్చినారు. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
ప్రార్థన చేసి చేసి ఆయన ఆరోగ్యం క్షీణించిపోయింది. అప్పుడు హాస్పిటల్ అమెరికాకు వెళ్ళి చూపించుకున్నప్పుడు టెస్ట్ చేస్తే, స్కానింగ్ చేస్తే డాక్టర్లు ఆశ్చర్యపోయినారట. నువ్వు దేని గురించి అయినా బాగా బాధపడుతున్నావా, దేని గురించి అయినా బాగా చింత కలిగి ఉంటున్నావా అని డాక్టర్ అడిగినట్టు. అవును, నేను భారతదేశం కొరకు ఆ ప్రజలు రక్షణ పొందాలని నేను ప్రతిరోజు కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాను, వాళ్ళ కొరకు నాకు భారం ఉన్నది అని ఆ దైవజనుడు డాక్టర్తో చెప్పినాడట. డాక్టర్ ఏమన్నాడు తెలుసా? నీ గుండె లెఫ్ట్ సైడ్ ఉండే గుండె ఇటు కుడి దిక్కు కదిలిపోయిందట. ఆయన అంత వేదనతో ప్రార్థన చేయటం ద్వారా ఎడమ పక్కన ఉన్న గుండె కుడి పక్క దిక్కు కదిలిందట.
వచ్చింది.
ఇంకా కొన్ని రోజులే నువ్వు బ్రతుకుతావు, ఎక్కువ సంవత్సరాలు నువ్వు బ్రతకవు అని చెప్పేసి డాక్టర్ చెప్పిండట. ఆయన 46 సంవత్సరం వయసులోనే ఆయన చనిపోయినాడు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు?
భారతదేశం.
భారతదేశం. అలాంటి దైవజనులు, అలాంటి మిషనరీలు ఎంతో మంది వచ్చి ప్రార్థన చేస్తే నీవు నేను ఈ రోజు ఇక్కడ కూర్చుంటున్నాం. హల్లెలూయా. ఈ రక్షణ కలిగి ఉంటున్నాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
మనకు రక్షణ దొరికింది కదా అని మనము సంతోషంగా దీంతో తృప్తిగా ఉండడం కాదు. నీవు కూడా ఇంకెంతో మంది లోకంలో ప్రజలు నశిస్తా ఉన్నారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయ బద్దులమై ఉంటున్నాం మనం. హల్లెలూయా. మనం కన్నీళ్లు విడవాలి, మనము ప్రార్థన చేయాలి, అయితేనే దేవుడి కార్యాలు జరుగుతాయి, అనేకులు దేవుని వైపు త్రిప్పబడతారు. హల్లెలూయా. రెండోది, ఏ బలముతో కార్యాలు జరిగినాయి? దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే అపోస్తుల కార్యంలో మనము 2వ అధ్యాయం మొదటి వచనం నుండి మనం చదువుకున్నట్లయితే పరిశుద్ధాత్మ బలము ద్వారా. ఏ బలము ద్వారా కార్యాలు జరిగినాయండి?
పరిశుద్ధ
మన శక్తితో కాదు. బైబిల్లో రాయబడి ఉంది, జెకర్యా గ్రంథం 4వ అధ్యాయము 6వ వచనంలో మనము చదువుకున్నట్లయితే శక్తి చేతనైనను బలము చేతనైనను కాకుండా కేవలము నా ఆత్మ ద్వారానే ఇది జరుగుతుంది.
చేత నా వలము జరుగుతుంది.
ఆమేన్. అనేక అద్భుతాలు జరగాలన్నా, అనేక ప్రజలు దేవుని తట్టు త్రిప్పబడాలన్నా, దేవుని కార్యాలు మనం చూడాలన్నా ఏ విధంగా జరుగుతుందంటే కేవలము పరిశుద్ధాత్మ బలము ద్వారానే. దేవుని స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ ఎప్పుడైతే ఆదిమ సంఘంలో కుమ్మరించబడిందో, పెంతెకోస్తు పండుగ రోజు పరిశుద్ధాత్మ సంఘంలో కుమ్మరించబడిన తర్వాత అందరు ఆత్మతో నింపబడి అన్య భాషలతో మాట్లాడసాగినారు. పేతురు నిలబడి వాక్యము బోధించినప్పుడు ఒకే ప్రసంగంతో 3000 మంది రక్షణ పొందినారు.
రక్షింపబడు.
దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతాలు, మహత్కార్యములు, సూచక్రియలు జరగడం ప్రారంభమైనాయి. దేవునికి స్తోత్రం చెప్పుదాం. 120 మంది ఉన్న సంఘం ఒక్కసారి ఏమైపోయింది? 3120 మంది అయిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత 5120 మంది, 8120 మంది, ఈ విధంగా వేల లక్షల సంఖ్యలో సంఘము విస్తరించింది. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆ విధంగా దేవుడు ఆత్మ ద్వారా సంఘంలో గొప్ప కార్యాలు చేసి గొప్ప అద్భుతాలు జరిగించి అనేక ఆత్మల్ని సంఘంలోనికి దేవుడు నడిపిస్తా ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఏ బలము ద్వారా ఆదిమ సంఘములో గొప్ప కార్యాలు జరిగినాయంటే పరిశుద్ధాత్మ బలము ద్వారా. అందుకని అపోస్తల కార్యం 1:8లో రాయబడింది. దేవుడు అన్నాడు, యేసు ప్రభుల వారు అన్నారు, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆ శక్తి ఎలాంటి శక్తి తెలుసా? అసాధారణమైన శక్తి మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆ పరిశుద్ధాత్మ శక్తి నువ్వు కలిగి ఉన్నప్పుడు నీవు దేవుని శక్తి ద్వారా గొప్ప కార్యాలు చేయగలుగుతావు. హల్లెలూయా. నీ ద్వారా అద్భుతాలు జరుగుతాయి. చేతులు పెట్టినప్పుడు రోగులు స్వస్థత పొందుకుంటారు. దయ్యాలు చూసినప్పుడు నేను గడగడ వణికి పారిపోతాయి. దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా. అలాంటి అభిషేకం, అలాంటి శక్తితో దేవుడు నిన్ను నింపుతాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
నీవు చేతులు పెట్టి రోగుల కొరకు ప్రార్థన చేస్తే వాళ్ళు అద్భుత స్వస్థత పొందుకుంటే వాళ్ళు మందిరానికి రారా?
వస్తారు.
దయ్యం ఉన్న వ్యక్తిలో నుండి దయ్యం వెళ్ళిపోతే మందిరానికి రారా? వస్తారు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అందరూ ఆత్మతో నింపబడాలి. అందరూ ఆత్మ అభిషేకం కలిగి దేవుని కొరకు పరిచర్య చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అప్పుడు దేవుడి సంఘము ఇంకా విస్తరిస్తా ఉంటది, అభివృద్ధి చెందుతా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పుదాం. అలాంటి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవుని కార్యాలు మనం చూడగలుగుతామని దేవుడు మనకు వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు. ఈ పరిశుద్ధాత్మ ఏ విధంగా పొందుకుంటామంటే లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం చెప్తా ఉంది, తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా దేవుడు అనుగ్రహిస్తాడు.
అనుగ్రహించు.
ఎవరికి ఇస్తాడట? అడిగే వారికి. కావాలని ఆశ కలిగి ఉండి దేవుని అడిగితే, ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆత్మతో నింపుతాడు. ఆమేన్. హల్లెలూయా. అడగనంత కాలము పరిశుద్ధాత్మను పొందుకోలేవు. నువ్వు దేవుని పట్టుదలతో అడిగితే దేవుడు తప్పకుండా ఆత్మతో నింపుతాడు. బైబిల్ చెప్తుంది, అపోస్తల కార్యం 10వ అధ్యాయం 44 నుండి 46 వచనం వరకు చదువుకుంటే, వాక్యము విన్నప్పుడు శ్రద్ధగా ఆసక్తితో వాక్యం వింటున్నప్పుడు ఆనాడు కొర్నేలు ఇంటి వారు అన్యజనులైనప్పటికీ పేతురు వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యం వింటున్న సమయంలోనే పరిశుద్ధాత్మ వారి మీదకి దిగొచ్చింది. వారందరూ ఆత్మతో నింపబడి అన్య భాషలతో మాట్లాడినారు. హల్లెలూయా. దేవుని వాక్యము శ్రద్ధగా మనం వింటుంటే, వాక్యం వింటున్నప్పుడే దేవుని ఆత్మ అభిషేకం నీ మీదకి దిగొస్తుంది. హల్లెలూయా. ఈ రోజు కూడా దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం నిన్ను తాకును గాక, నిన్ను శక్తితో నింపును గాక, దేవుని శక్తి నువ్వు పొందుకొందువు గాక. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్దాం. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా. శక్తివంతమైన.
వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. తర్వాత అపోస్తల కార్యం 8వ అధ్యాయం 14 నుండి 16 వచనం వరకు చేతులుంచి దైవజనులు ప్రార్థన చేస్తే అభిషేకం మన మీద దిగి వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సేవకుల ద్వారా ప్రార్థన చేయించుకుంటే దేవుని అభిషేకం మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
తర్వాత మూడోది, ఏ బలము ద్వారా గొప్ప కార్యాలు ఆదిమ సంఘము చేస్తున్నారు? మొట్టమొదటి ఏంటి? ప్రార్థన బలం. రెండోది పరిశుద్ధాత్మ బలం. మూడోది ఏంటంటే అపోస్తల కార్యం 4వ అధ్యాయం 2 నుండి 4 వచనం వరకు చదువుకుంటే వాక్య బలము, వాక్యం యొక్క శక్తి ద్వారా గొప్ప కార్యాలు సంఘములో జరుగుతాయి. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
వాక్య బలం అందరు చెప్పండి.
వాక్య బలం.
ఇక్కడ ఆదిమ సంఘస్థులు వారు ప్రతిరోజు దేవుని వాక్యమును బోధిస్తా ఉంటున్నారట. ఇక్కడ బైబిల్లో మనం చదువుకుంటాం, వారు వాక్యమును బోధిస్తున్నప్పుడు వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య 5,000 ఆయెను. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
పురుషులే 5,000 అయిందట, ఇంకా స్త్రీల సంఖ్య అక్కడ రాయబడలేదు. దేవునికి స్తోత్రం చెప్దాం. సంఘాలలో పురుషులు ఎక్కుంటారా, స్త్రీలు ఎక్కుంటారా?
స్త్రీలకు.
ఇక్కడైతే పురుషులే ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పురుషుల సంఖ్య పెరుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు మీరందరూ బలంగా నిలబడదురు గాక, దేవుని వాక్యాన్ని ప్రకటించుదురు గాక.
ఆమేన్.
వాక్యాన్ని ప్రకటిస్తుంటే విన్న వారిలో ఏమైందట? విశ్వాసం కలిగి వారు దేవుని నమ్మి దేవుని యొద్దకు వచ్చినారు, దేవుని అంగీకరించినారు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. చెప్పకపోతే వినరు ప్రజలు, వినకపోతే వాళ్ళలో విశ్వాసం రాదు, విశ్వాసం రాకపోతే వాళ్ళు ప్రార్థన చేయరు, ప్రార్థన చేయకపోతే వారు ప్రార్థన చేయకపోతే రక్షణ పొందుకోరు.
దేవుని సన్నిధి.
దేవునికి స్తోత్రం చెప్పుదాం. అయితే మనం ఏం చేయాలా?
హల్లెలూయా.
దేవుని సువార్త వాక్యమును ప్రకటించాలి. ఆ బాధ్యత ప్రతి ఒక్కరి మీద దేవుడు పెడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం.
హల్లెలూయా.
ఇది ప్రతి ఒక్కరి మీద, ప్రతి క్రైస్తవుల మీద, ప్రతి ఒక్క విశ్వాసి సేవకులందరి మీద దేవుడు పెట్టిన బాధ్యత, భారం ఏంటంటే సువార్తను మనము ప్రకటించాలి. కీర్తన 138 2వ వచనంలో, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. ఆమేన్. దేవుని నామము కంటే దేన్ని గొప్ప చేస్తున్నాడంటే దేవుడు వాక్యమును. వాక్యము శక్తి కలిగింది బైబిల్ చెప్తుంది. అందుకని మనం మొదటి కొరింథీ 1వ అధ్యాయము 18వ వచనంలో మనం చదువుకున్నట్లయితే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
రక్షింపబడదు.
Praise the Lord. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని వాక్యం చెప్తే జీవం ఆ వాక్యం ఉంది. కాబట్టి ఆ వాక్యము విన్న ప్రతి ఒక్కరి హృదయాలు కదిలించబడతాయి. పేతురు వాక్యం చెప్తా ఉంటే ఆ హృదయాలు నొచ్చుకున్నాయట.
హల్లెలూయా. వచ్చినట్లుగా వారి హృదయాల్లో కదలిక వచ్చేసినప్పుడు ఆ ప్రజలు వేల మంది పేతురు దగ్గరికి మరియు శిష్యుల దగ్గరికి వచ్చి మేమేం చేయాలా, ఆ రక్షణ పొందుకోవడానికి ఏం చేయాలన్నప్పుడు మారు మనసు పొందండి, బాప్తిస్మం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మ వరం పొందుకుంటారు, రక్షణ పొందుకుంటారని చెప్పినప్పుడు వారు ఒకేసారి 3000 మంది బాప్తిస్మం పొంది రక్షణ పొందినారు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం విన్న తర్వాతనే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళు కార్యం చేస్తున్నాడు. మనం కూడా వాక్యాన్ని ప్రకటించినప్పుడు అనేకులు దేవుని తట్టు త్రిప్పబడతారని దేవుడు వాక్యం ద్వారా గుర్తు చేస్తా ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి వాక్యాన్ని మనము ప్రకటించినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు, అనేకులు దేవుని తట్టు త్రిప్పుతాడు. మన బాధ్యత ఏంటంటే వాక్యం చెప్పాలి. పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయాన్ని తెరుస్తాడు.
కదిలి
హల్లెలూయా. మనం చేయవలసిన పని ఏంటి? చెప్పాలి, వాక్యం ప్రకటించాలి, సువార్తను ప్రకటించాలి. మన పని చెప్పడం, కార్యం చేసే పని ఎవరిది?
దేవుని
దేవుడే. నీతిని గురించి, తీర్పును గురించి, పాపమును గురించి ప్రజలను దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింపజేస్తాడు.
లెక్కిస్తుంది.
దేవునికి స్తోత్రం చెప్పుదాం. మనం ఎప్పుడు మౌనంగా ఉండద్దు. హల్లెలూయా. బ్రతికించిన దేవుని గురించి చెప్పాలా, మనల్ని కాపాడిన దేవుని గురించి ప్రకటించాలా, మనకు రక్షణ ఇచ్చిన దేవుని గురించి చెప్పడం మానుకోవద్దు. శిష్యులు ఏమంటారు తెలుసా? మేము ఏదైతే కని ఉంటున్నామో, విని ఉంటున్నామో, కనులారా చూసి ఉంటున్నామో, అనుభవించి ఉంటున్నామో వాటిని చెప్పక మానుకోలేము, చెప్పక ఉండలేము. దేవుడు చేసిన కార్యమును చెప్పకుండా ఉండలేము మనము. నిజముగా దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. ఇంత గొప్ప రక్షణ భాగ్యం ఇచ్చినాడు. మనం ఎప్పుడు కూడా చెప్పడము మాననే మానదందరికీ ప్రకటిస్తున్నప్పుడు కొద్ది మందినైనా దేవుని కొరకు మనం సంపాదించగలుగుతాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. వాక్యంలో శక్తి ఉంది. వాక్య బలము ద్వారా గొప్ప కార్యాలు జరిగినాయి. చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుని వాక్యంలో అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 6వ వచనంలో చదువుకుంటే అక్కడ పేతురు యోహాను ఏమైనా ఇస్తారేమో అని వాళ్ళ వైపు చూస్తున్నప్పుడు పేతురు యోహాను ఏమన్నారంటే, మా దగ్గర